ఉద్యమకారుల సమైక్య రాష్ట్ర కమిటీ నుంచి ఉద్యమాభివందనాలు. అలాగే నా పేరు బాకారం లావణ్య, తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం ఫౌండర్ అండ్ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఒకటి, నేను రెండే, ఇప్పుడు పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను రెండే విషయాలు మాట్లాడాలనుకుంటున్నా. ఉద్యమంలో ఎంతో మంది మేము ఇది చేసాం, మేము అది చేసామని మాట్లాడుతారు. ముందుగా పురుషులతో పాటు సమానంగా మహిళలు, అంతకు మించి మహిళలు కూడా ఉద్యమంలో చాలా మంది పాల్గొన్నారు. ఎందుకంటే మీరంటే పురుషులు ఎక్కడికైనా ఇంట్లో ఎవరికేం చెప్పకపోయినా మీరు సైలెంట్ బయటకు వస్తారు, మీ ఉద్యమాలు ఏదో మీరు చేసుకుంటారు. కానీ మేము మహిళలం ఇంట్లో అత్తకు, మామకు, ఆడపిల్లలకు, భర్తకు, పుట్టింటికి, మెట్టినింటికి, సమాజానికి, ఇంతమందింటికి ఒప్పించుకొని మేము బయటకు వచ్చి ఉద్యమాలు చేసిన వాళ్ళం మేము. కానీ బయటకు వచ్చి ఉద్యమాలు చేసినా కూడా దాన్ని గుర్తించకుండా కేసీఆర్ ప్రభుత్వం నేనే ఒక్కనే చేసిన, నా బిడ్డ ఆడవాళ్ళ దాంట్లో నా బిడ్డ చేసింది, మొగల దాంట్లో నేను ఒక్కనే చేసిన అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్న కేసీఆర్ గారు. ఒక్కటే గుర్తించుకొని కేసీఆర్ గారు, మీరు తెలంగాణ మహిళా ఉద్యమకారులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మహిళల జీవితాలు కోల్పోయారు, ఇందులో ఇంటి సంసారాలు కోల్పోయారు, పిల్లలను కోల్పోయారు, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా తింటానికి తిండి లేకుండా, ఉండటానికి ఇల్లు లేకుండా అందరికన్నా ఎక్కువ నష్టపోయింది అంటే మా మహిళా ఉద్యమకారులు. కాబట్టి ఖచ్చితంగా మా మహిళా ఉద్యమకారులు ఖచ్చితంగా తెలంగాణ గత ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కువ నష్టపోయింది మేమే కాబట్టి. ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి అన్న గారికి మేము ఒకటే, మా మహిళా ఉద్యమకారుల రాష్ట్ర కమిటీ నుంచి అన్న, మేము ఆల్రెడీ మేము ఇక అయిపోయింది, మీరు ఎంతో కేసీఆర్ గారు మమ్మల్ని ముంచీలు చేసిన ప్రతి ఒక్కరు కేసీఆర్ గారి నుంచి తెలిసి అతను మేము ఎట్లా గద్దె ఎక్కించాము అట్లనే మేమే గద్దె దించినాము. ఇప్పుడు మీరు ఒక రెడ్డి పాలన అయి కూడా మీరు గద్దె ఎక్కి మేము ఆ ఉద్యమకారులకు న్యాయం చేస్తా అని చెప్పేసి మీరు ముందుకు రావడం ముందుగా మాకు ఎంతో సంతోషకరమైన విషయం. అలాగే ముందుకు వచ్చిన దాన్ని ఆ మాటలలో కాకుండా చేతలలో చూపించాలని, మా మహిళలందరూ గుర్తించాలని, అలాగే మొన్న మా సాంస్కృతిక సాధన చైర్మన్ మా వెన్నెలక్కను మీరు గుర్తించినందుకు మా తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ నుంచి మీకు మా యొక్క రాష్ట్ర మహిళా కమిటీ నుంచి కృతజ్ఞతలు. అలాగే మా ఒక మహిళ భరతమాత బిడ్డ అని ఎలాగైతే అంటామో మేము భరతమాత బిడ్డలము. ఒక్కరే కాకుండా ప్రతి ఒక్క మహిళను మీరు గుర్తించాలి, ప్రతి ఒక్క మహిళ కష్టాన్ని కూడా మీరు గుర్తించాలి, గుర్తించి మా మహిళలను ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే మేము గుంటమ్మ కోరికలేం కావండి, ఎందుకంటే పోయిన జీవితాన్ని తిరిగి తీసుకురాలేము. కాకపోతే ఏంటంటే మా పిల్లలకు మమ్మీ మీరు ఏం చేసి మమ్మీ ఉద్యమాలు ఉద్యమాలు 10 సంవత్సరాలు తిరిగేసి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఉద్యమం అని చెప్పి ముందుకు మమ్మల్ని ఇచ్చిపెట్టి మేము పాలు తాగే పిల్లల్ని ఇచ్చిపెట్టి నేను ఉద్యమాలు చేసిన రోజులు నేను అవి. ఇప్పుడు మా పిల్లలు 17 సంవత్సరాలు అయ్యారు. 17 సంవత్సరాల నుంచి కూడా మమ్మీ నువ్వు ఏం చేసినా తిరిగి చూసుకోవడానికి మా వెనకాల ఏమీ లేదు. కనీసం మాకు ఆ 250 గజాల ప్లాట్ అది ఇది మాకు ఆర్థికంగా ఎటువంటి సాయం చేయకపోయినా కూడా ఒకటే ఒకటి మాకంటూ మేము ఉద్యమకారులం అని చెప్పేసి మాకంటూ ఒక గుర్తింపు కార్డు, గౌరవప్రదమైన ఒక గుర్తింపు కార్డు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క ఉద్యమకారులకు, కేసులున్న ఉద్యమకారులకు, కేసులు లేని ఉద్యమకారులకు కూడా ఖచ్చితంగా ఈ సందర్భంగా మీకు అందరికీ మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకు, అన్నలకు అందరికీ మా తెలంగాణ మహిళా రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.